పెంచిన కరెంటు ఛార్జీలకు నిరసనగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వైసీపీ నేతలు ఆందోళనలు చేపట్టారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి వేలాది మంది కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబు నాయుడు జీవితంలో ఎప్పుడూ కూడా నిజాలు చెప్పలేదని, పచ్చి అబద్ధాలు చెప్పి ఎన్నోసార్లు ముఖ్యమంత్రి అయ్యాడని, అయితే ఇప్పుడైనా మారాడు అనుకుని ప్రజలు మరలా మోసపోయారని రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించకపోతే భారీ స్థాయిలో ఆందోళనలు తీవ్రతరం చేస్తామంటున్న మేకపాటి రాజగోపాల్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
రాష్ట్రంలో సాధారణ ఎన్నికలకు ముందు నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో మాట్లాడుతూ నేను సీఎం గానీ అయితే ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీ పెంచేది లేదు, ఇంకా తగ్గిస్తానని చెప్పి మాట ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ పరిణామంలో దాదాపు 1600 కోట్ల రూపాయలు అదనంగా విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపడం, 16,000 కోట్ల యొక్క విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపడం జరిగింది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు భారీ స్థాయిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ధర్నాలు, ఆందోళనలు, రాస్తారోకో చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు మనం ఉదయగిరి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఉన్నాము. ఇక్కడ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఇక్కడ ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీ నిరసన కార్యక్రమం చేస్తున్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎలక్షన్ ముందు బాబు గారు ఒక్క రూపాయి కూడా పెంచనని చెప్పారు, ఇప్పుడు చూస్తే 16,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు ప్రజలపై భారం వేశారు. దీనిపైన మీరేమంటారు?
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 6 నెలలు అయింది. 6 నెలల్లోనే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి వస్తుందని ఎవరు ఊహించుండరు. అయితే చంద్రబాబు నాయుడికి ప్రజలు నాడి బాగా తెలుసు. ఏమి చెప్పినా కూడా కొన్ని రోజుల్లోనే మర్చిపోతారు. కాబట్టి నేను ఏమి చెప్పైనా వీళ్ళని నమ్మించగలను, ఖచ్చితంగా నమ్మించి మళ్ళా గవర్నమెంట్ తీసుకురాగలిగే కెపాసిటీ నాకు ఉంది అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచి ఫైరింగ్ చేయించి కాల్పులు జరిపించి ముగ్గురిని చంపించిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే ఉంది. అయినా నాలుగోసారి ఇప్పుడు ముఖ్యమంత్రి కావటం జరిగింది. నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన ప్రజలు ఈయన నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతున్నాడు కదా, పెద్ద ఆయన, వయసు మళ్ళీన ఆయన, ప్రజల కష్టాలు తెలిసిన ఆయన అని ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. అయితే అది మాత్రం ఏమాత్రం అది మైండ్లో లేక ఎటువంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ తెచ్చుకోవటమే నా బాధ్యత, వీళ్ళకి ఏమైనా చేసినా చేయకపోయినా ఎవడు 4 రోజుల్లోనే మర్చిపోతారనే ఉద్దేశంతో చెప్పిన మాటలు ఇవన్నీ కూడా ఈ విధంగా చెప్పి గవర్నమెంట్ని చేతిలోకి తీసుకోవటం జరిగింది. తీసుకునే ముందు ఎలక్షన్లకు ముందు విద్యుత్ ఛార్జీలు పెంచుండారు, అవి పెంచిన ఛార్జీలు తగ్గించడం కానీ ఇంకా మంచి నాణ్యమైన కరెంటు ఇవ్వటం కానీ జరుగుతుంది. కానీ ఏమాత్రం ఒక్క రూపాయి ఛార్జీ పెంచడం అని చెప్పి చెప్పిన పెద్ద మనిషి ఈరోజు నవంబర్ నెలలో 6,000 చిల్లర కోట్లు పెంచారు. మళ్ళా 15 9,000 కోట్లు పెంచేదానికి అంత ప్రయత్నం చేయటం కూడా జరిగింది. అంటే జనవరి నుంచి 15,000 కోట్ల చిల్లర ఛార్జీలు పెంచి ప్రజల మీద ప్రజల మీద లేనిపోని పెద్ద భారం వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఆయన చెప్పిన సూపర్ 6లో ఒకటి కూడా ఒక్క పెన్షన్లు తప్ప ఏ విధమైన హామీలు ఏ మాత్రం నెరవేర్చకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఇదే నాకు లాస్టు కాబట్టి నేను ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి గవర్నమెంట్ తెచ్చుకున్నానంటే తర్వాత ఉంటానో పోతానో ఏ విధంగా ఉంటుందో కానీ నేను మాత్రం ఇటు ఈ మాటలు చెప్తేనే కానీ నాకు పని జరగదు అనే పద్ధతిలో చెప్పడం జరిగింది. చెప్పాను, ఆయన అనుకున్నట్టు జరగటం కూడా జరిగింది.
సార్, ఒక పక్క వర్షాలు ఏమో పుష్కలంగా పడుతూ ఉన్నాయి, ప్రతి జలాశయం కూడా పూర్తి స్థాయి నీటి మట్టం కలకలాడుతూ ఉంది. అయితే చంద్రబాబు ఇస్తున్న యొక్క రైతు భరోసా కోసం రైతులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
ఆయన ఏమి ఇవ్వడు అనేది కూడా ప్రజలకి తెలుసు. అయితే పొరపాటున ఆయన మారిపోయి ఉంటాడేమో అని అనుకున్నారు అందరూ అనుకున్నారు. కానీ అది ఇప్పుడు 6 నెలల తర్వాత వాళ్ళకందరికీ అర్థమైంది ఏంటంటే ఈ మనిషి ఇంకా ఏం మారలేదు, ఆయన యథాప్రకారం ఆయన పద్ధతుల్లోనే ఆయన నడుస్తున్నాడు కాబట్టి మనకు ఏది కూడా రాదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఆ ఉద్దేశంతో ప్రజలు ఎక్కడికి పోయినా సరే ఇతను మాకు అందరికీ మోసం చేసినాడు, మనిషి మారాడేమో, మనకు అన్నీ మంచి జరుగుతాయేమో అని అనుకున్నాము, కానీ ఇంత మోసగాడు పుట్టుకతోనే వచ్చిన ఈ బుద్ధిని మనం ఎవరం కూడా మార్చలేము అనేది ప్రతి ఒక్కళ్ళ మైండ్లో పడిపోయింది. ఆయన ఏమాత్రం ఏ పథకం కూడా ఇవ్వటం జరగదు అని చెప్పి నేను చెప్తున్నాను.
అయితే సూపర్ 6 పథకాలకి ప్రజలు నమ్మి ఎంతో ఆనందంగా ఓట్లేశారు. ఇది ఇంతవరకు ఇక ఉచిత బస్సు లేదు, అదేవిధంగా ఇంటికి వందనం, తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఇస్తున్న డబ్బులు లేవు, ఏవి కూడా పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఈ ఫ్యూచర్లో అయినా అమలు అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఫ్యూచర్లో కాదండి, ఆయన ఏది చెప్పినా చేయడు అనేది చంద్రబాబు నాయుడుకు కూడా తెలుసు, అదే ప్రజలకు కూడా తెలుసు. అయితే మనిషి మారాడేమో అని అనుకున్నారు అందరూ కూడా. అంతేగాని ఈడ చంద్రబాబు నాయుడుకి తెలుసు, ప్రజలకి తెలుసు ఇది జరిగేది పెద్ద మోసమేను అని. అయితే మారి ఉంటాడేమో అనే ఉద్దేశంతో ఆయనకు ఓటేసి గెలిపించడం జరిగింది.
ముందు ముందు ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే వైసీపీ తరఫున ఇంకా ఆందోళన కార్యక్రమం తీవ్రతరం చేసే అవకాశాలు ఉన్నాయా?
అది మాత్రం జరుగుతుంది ఖచ్చితంగా. ప్రజలకి ఏదైనా న్యాయం జరిగేంత వరకు మాత్రం మేము మాత్రం ఎవరూ కూడా పట్టు వదలము. ఖచ్చితంగా ప్రజలకి మంచి జరగాల.
ఏదేమైనా కానీ ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో మాత్రం భారీ స్థాయిలో వేలాది మంది తరలి వచ్చి ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనగా భారీ స్థాయిలో ధర్నా ర్యాలీ చేస్తున్నారు. ఫ్యూచర్లో కానీ తగ్గించకపోతే ఇంకొంచెం భారీ స్థాయిలో కూడా ఈ ఆందోళన చేస్తూ ఉంటున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఈ సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా అమలు చేసే అవకాశం లేవని, ఇదంతా బోటకమని కేవలం అధికారంలోకి రావడానికి ఈ యొక్క పథకాలతో ప్రజలు మభ్యపెట్టారని చెప్పి రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, ఉదయగిరి నుండి.